హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు జూ పార్క్ వచ్చినాం అన్నమాట. చూడండి మీకు ఎలా పరిగెత్తుందో. ఇక్కడైతే అన్ని బర్డ్స్ ఉన్నాయి. ఓకేనా, చూసేద్దాం మరి, వచ్చేయండి చూద్దాం. ఇది
ये पे फिट
బర్డ్స్ పైన కూర్చొని ఉన్నాయి చూడండి.
వస్తుంది.
ఇది వచ్చేసి ఒక బ్యూటిఫుల్ బండ. ఇది చూడండి, దీన్ని శబ్దమే కవర్ కవర్ అని వస్తుంది. వావ్, ఎంత బాగుందో. దీని పేరేంది? ఆకు పచ్చని రెక్కల మకావా అంట. చూసేయండి, బాగుంది కదా. ఇది వచ్చేసి మన చిలుక, రామ చిలుక.
ये रे चिలుక మెట్టుగా ये చిలుక చిలుక
మా మిట్టు బాబు చూడండి ఎట్లా చూస్తాను. పాపం వాడికి కనిపిస్తుందో లేదో.
कसे म्हणते कसे म्हणते मिट्टी
మిట్టు మిట్టు ఎట్లా అంటాందిరా?
कसे म्हणते
ఏదాను నువ్వాను కో కో అంటుందా? మా మిట్టు అంట ఫుడ్ వేస్తారంట వాడికి.
नको बाकी नको तकाव
ఫుడ్ వేయద్దు, తినేస్తాయి ఫుడ్ని కాదు నిన్ను.
शा शा हम तो कर जाओ
కో ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూసేయండి, బాగున్నాయి కదా. Yellow, red and green, black కలర్లో ఉన్నాయి చూడండి. ఒకే పిట్టలో ఇన్ని కలర్స్. సూర్యకాంతి చిలుకలు.
அது இது இல்ல வேற இது இல்ல
నెక్స్ట్
இங்க வரா, நீ கூப்பிடு பாருங்க.
இங்க இருக்கு பாரு, இது பாரு.
వైట్ ఐడ్ కానూర్ అంట. ఏది ఇందులో ఏమి కనిపించట్లేదు. ఎక్కడో పడుకొని ఉండిపోయినాయి అనుకుంటా, నాకైతే కనిపించట్లేదు. ఉంది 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 ఉంది. Wait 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 wait, ఇక్కడ ఉంది చూసేయండి.
వైట్ హెడ్ కనుమ
వైట్ హెడ్ కనుమ అంట. వైట్.
మా పిల్లలు అయితే కౌంట్ చేస్తాను. వావ్, ఇదేంటి డాడీ? హాలీబ్నో చిరు చినుక, హాలీబీనో చిరు చినుక.
ఆల్బినో చిరు చిలుక,
అబ్బా ఎన్ని ఉన్నాయి చూడు. అరే బాప్రే.
కలర్ కలర్ చిలుక.
మిట్టు అవి ఎట్లా చేస్తున్నాయి మిట్టు? చివు చివు అంటానయా?
ये आते चिలుక
మిక్కి చెప్పు నానే, నువ్వు చెప్పు, అవేం చేస్తున్నాయి? చూ చూ చూ.
अनेक చిలుకలు కదా. ये देखते हाँ देख ले। हाँ
అవి కూర్చొని ఉన్నాయి గమ్మున.
पूरा
లివింగ్ స్టాండ్ టురాకో.
पूरा मन्ने नहीं
అగో ఆడ కూర్చొని ఉంది చూడు మిక్కి, తన గూడు పక్కన చిన్నగా కూర్చొని ఉంది చూడు.
ये
ఇగో తలకాయ కనిపిస్తుంది. పోయింది పోయింది లోపలికి వెళ్ళిపోయింది మా మాటలు వినేసి.
ये आते एक देखा है।
దా వచ్చేసాయి చిలుక. అన్ని చిలుకలే కనిపిస్తున్నాయి. ఇలా ఎన్ టైగర్ ఎక్కడికి వెళ్ళిపోయిందో.
तो हाथ नहीं
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి మన చిలుకలు అన్నమాట.
या या हाय वावर आले आता ते साठ होत है।
చూ చూ.
अरे
ఇటు సైడ్ అయితే అన్ని బర్డ్స్ ఏ ఉన్నాయి. సో బర్డ్స్ లో ఇన్ని రకాలు ఉంటాయని చెప్పేసి నాకైతే ఇప్పటి వరకు తెలియదు. సో నేనైతే ఇదే మొదటిసారి.
రామ చిలుకలు होतो
ఆ రామచిలుకలు లైటింగ్ పడుతుంది.
मैं राम చిలుకలు होतो।
ఇక మా మిక్కే హ్యాపీనెస్ అయితే అవధులు లేవు అనుకోండి. ఎంత జంప్ చేసుకుంటే చూస్తుందో. ఇవైతే అన్ని ఫుడ్ తినేస్తున్నాయి చూడండి అందులోకి వెళ్ళిపోయి. Wow, amazing.
ఏ మిక్కే zoo zoo no no
Different types of గూళ్ళు, పిచ్చుక గూళ్ళు బాగున్నాయి కదా ఇక్కడ. వీటికైతే పేర్లు ఏం మెన్షన్ చేయలేదు, సో నార్మల్ గానే ఉన్నాయి. ఇవైతే బర్డ్స్ అనుకుంటా. ఫైనల్ గా వచ్చేసి లూటినో కాకటైల్ చూసేయండి. ఇవి కూడా బాగున్నాయి కదా, అన్ని వైట్ కలర్ లోనే ఉన్నాయి, వైట్ అండ్ ఎల్లో. డాడీ ఏ ఇక్కడ మంచిగా ఉన్నాయి రా, చాలా ఉన్నాయి. ఇటు వచ్చాయి మిక్కి, ఇటు వచ్చాయి మిట్టు దా.
చూడండి వీటి గూళ్ళు ఎంత అందంగా కట్టేసి పెట్టారో. అరే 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 అన్ని వైట్ కలర్స్ లోనే ఉన్నాయి. వైట్ అండ్ ఎల్లో కలర్స్ లో అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి my favourite colour purple colour లో అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. సో వీటితో అయితే నేను ఖచ్చితంగా ఒక పిక్ అయితే దిగాలనుకుంటున్నా. కింద చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, ఫుడ్ తినేస్తున్నాయి ఇక్కడ ఫుడ్.
या आते जो नहीं बे
డాడీ దీని పేరేంది?
हाँ पेड़ काकटेल
వేడి కాకటేరు. ఓకే ఇక్కడ ఉంది కదా. నాకు దీంతో ఒక పిక్ తీయు. ఏయ్ ఒక పిక్ తీయడా దా Mickey.
होरुसे होरु
Yellow and purple colour లో ఉన్నాయి ఇవి వచ్చేసి.
వీడియో రాదాని కాడు
మిట్టు ఎట్లా అంటున్నాయి చెప్పు, చిలకలు ఎట్లా అంటున్నాయి
కొంచెం
చెప్పు మిట్టు. ఎట్లా?
వస్తే
నెమలి నెమలి నిన్న
వైట్ పికాక్.
మగ నెమలి యా ఆడ నెమలి.
ఒరే సాధారణ నెమలి, బాయ్ అండ్ గర్ల్. సో ఇక్కడ వచ్చేసి చూసేయండి.
ఆతేకు నెమలి హే
రింగ్ నెస్ట్ అంట. ఇది ఒక ప్రత్యేకమైన బర్డ్ లాగా ఉంది. సో ఇప్పటి వరకు అయితే నేను చూడలే, ఇదే మొదటిసారి. సో మీలో ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ అయితే ఇటు వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి సిల్వర్ పింజట్ అంట, చూసేయండి. ఏంది సిల్వర్ పింజట్ అని చెప్పేసి వైట్లో ఉంది అనుకుంటున్నారా? నాకు కూడా తెలియదండి, నేను కూడా మొదటిసారి చూడడం. నెక్స్ట్
ते केलुंग हेत आहे
ఇదేంటి కోళ్ళ? ఏంది రాడి?
నెమలి
ఆ చిన్నది ఏంటిది?
అది కూడా నెమలి.
నెమలియా? కోడిలాగుంది అసలు. ఇది ఓకే.
అట్లయితే కోడే
కోడే కదా? ఆహా, ఇది వచ్చేసి కోడి, ఇది నెమలి. ఇగో పెద్ద పికాక్. డాడీ ఇవి పూరి విప్పుకోవానే? ఏది మరి అసలు ఇక్కడ నుంచి ఏం కనిపించ. ఏ షూ అను.
మమ్మీ నెమ్మలి.
నెమలి.
నెమ్మలి నెమ్మలి.
పీకాక్.
నెమ్మలి నెమ్మలి
అబ్బా దీన్ని విప్పు మనవే,
నెమ్మలి.
విప్పు.
పూరి విప్పాను. ట్రై చేద్దాం.
చిత్తడి నేల జింక.
ఏ జింక?
చిత్తడి
చిత్తడి నేల జింక.
ఏ నొక జవాబు
దానికి కొమ్ములే లేవు. దా నెక్స్ట్ వచ్చేసాయి మిక్కి. దా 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 వాడిని దించు. నడు మిక్కి, ఆటలు ఆడకు. ఏంది? దా దా దా. ఇటు సైడ్ వచ్చేసి ఇవైతే అడవి దున్న,
అడవి దున్నా.
అడవి దున్న.
అడవి మిట్ట అడవి
బాహుబలి మారితే దేఖ ఏ దున్నా ये
జున్న
ఆహా, బాహుబలి మూవీ ఇట్లా దున్న.
ये జవాయి మిట్టు నొగ తొండ నగర.
ఓకే మిక్కీ, అట్లా చెట్లను పెరికేయొద్దు. నీలిగాయ్
నీలిగాయ్ చూడాలి.
మిక్కీ చూపి నీలిగాయ ఏడుందో,
ఇంగో దూరం ఉంది.
ఏడుంది? ఇది చూడండి, జూ నుంచి బయటకు వచ్చేసింది పిగ్.
ఇది వచ్చేసి గోకులవనం అంట. సో చూద్దాం. ఇది మానుబోతు.
వేరే చట్రియా
రాజా.
ఏతా ఇదే.
ఇదంతా వచ్చేసి మన గోకులవనం అంట. చూసేయండి, బాగుంది కదా.
तोड़ना भाई तुम आता एक धर
సో ఈ గోకులవనంలో మా మిక్కీ మిట్టు
तो एक धर
ఒకటే ఫైటింగ్. చూసారు కదా.
लोकल चल रहे
సో ఇప్పుడైతే లయన్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఎంత చూసినా మాకైతే లయన్ కనిపిస్తలేదు. సో వెతుకుతూనే ఉన్నాం.
बोर्ड మొన్న బోర్డు వస్తుంది.
అమ్మా
కాయ ఉంది
ఇష్టం. ఇదిగో వీడిని అడుగు, దాన్ని అడుగు, మిక్కిని అడుగు,
కొంత కదా బా కొంత ఏడుందా
నేను చూపి గీ చిప్స్ తీసుకో.
ఎకరాలు చాలీస్ రూపాయలు.
మజా.
థేస్ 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 కాడుంది.
మా వాళ్ళు అయితే ఫుల్గా తిరిగి అలసిపోయారు చూడండి. కూర్చొని ఎలా తింటారు చిన్న మంకీస్ లాగా.
ఏ ధరే
మిక్కీ హాయ్ చెప్పు నాన్న. ఇంటికి వెళ్ళిన తర్వాత చూడాలా, చెప్పాలా నువ్వేమేమి చూసినావు, ఓకేనా?
హాయ్
చెప్తావా? చెప్పుద్దంట.
చెప్తా.
ఓకే చెప్పు.
హాయ్
సో ఇక్కడ అయితే మన పులికే వెళ్ళిపోదా, వచ్చేయండి.
ఓకే నైన్ కూర్చో.
ఓకే దా.
ఇప్పుడు అయ్యబడి.
Zero point
ఇది వచ్చేసి బోర్డు అన్నమాట. ఇవి ఎంత డిస్టెన్స్ లో ఉన్నాయని ఇందులో మనం పెద్ద పులిది అయితే చూసుకుందాం.
two point five kilometre వామ్మో.
తెల్ల పులి, పెద్ద పులి.
కొండ కిలో టూ కిలోమీటర్.
తెలుగు అంటే మూడు పండి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్.
పెద్ద పులిది వచ్చేసి
एक किलोमीटर जाओ करना बस ये
కిలోమీటర్.
ये मिट्टो ये बा ये तो पक्का रहा जागवार है करना ये दिखाई मिट्टो ये
ఎస్
देखो ना देवा करना
ये भाई
మిట్టు దా వచ్చేసాయి ఇంకో kilometre.
Kilometre
Yes kilometre.
Kilometre.
చూస్తుందా?
Jaguar Jaguar.
பழகி ட்ரைனிங் பழகி வச்சுருக்காங்களா சுற்றி சுற்றி
Jaguar
हम्म
வர்றதுக்கு.
ஆ
పులి
ஆ போலாம் போலாம் போலாம்.
జాగ్వార్ ఇట్టుంది. చూసే చూసేయండి చూసేయండి తిరుగు
जोरदार मला काय
చూడండి దాని ఇల్లు అయితే ఎలా ఉందో, మట్టితోటి కట్టేసింది అన్నమాట.
அதுதான் சக்கரை வியாதி இருக்கானு நடந்து உடம்பு.
పులి ఏయ్ పులి దా దా వచ్చేసేయ్, ఇంకుంటాయి రా.
हम्म
జాగ్వార్
అజు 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 అజు
మిట్టు, ఇగో ఈ బోర్డు నీకోసమే. దయచేసి జంతువులను వేధించకండి, తినేస్తాయి. మిట్టు అమ్మని తినేస్తాయి.
ये ये भाई इस्लाम मिक्की
నై
చిరుత పులి మా మిక్కికి కనిపించలేదు.
ఎక్కడే तुला दाखवतो
ఆడ కూర్చొని ఉంది చూసేయండి. నాకు కూడా ముందు కనిపించలేదు.
లాస్ట్ देखले
ఓకే ఆడ కూర్చొని ఉంది.
డాడీ మీ పిల్ల
हाँ ओके देखा तो
ఇది వచ్చేసి చిరుత పులి.
పులి పులి
అట్లా అనద్దు, మిక్కి ఎత్తుకపోతుంది అది.
खाऊन टाकते ते
ఆ ఎత్తుకొని పోతుంది. దియ్య కాదురా, పులి పులి.
टाकते दिया ये ते चिच्ची खाऊन टाकते, चुच्चू खाऊन टाकते, तो पिचकाय खाऊन टाकते, अक्का खाऊन टाकते.
இங்க போட்டு கவுண்டே.
మిట్టు మిట్టు
कितने जू पार्क देखला पण एवढे जबरदस्त इतला ऐसे देखने हे फर्स्ट
అబ్బా ఎడుగా ఇక్కడ దేకామా పులి సంగ.
నేను పులిని ఇంత దగ్గర నుంచి చూడడం అయితే ఇది మొదటిసారి.
ఓహో
సో మీలో ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి, ఓకేనా?
जीभ आहे ना, जीभेनं चाटला का चर्म मोठं.
సో ఇప్పుడైతే పులితోటి ఫొటోస్ దిగేద్దాం. ఇక్కడ మా మిక్కీ అండ్ మిట్టు బాబు వాళ్ళ డాడీ. సో వీళ్ళైతే పులితోటి బాగానే ఫోటోలు దిగేసిర్రు. సో నేను ఫోటో దిగుదామనే లోపు ఆ పులి అయితే వెళ్ళిపోయింది. ఎందుకో నాకైతే అర్థం కాలేదు. So silent. సింహం
సింహం చాలా పెద్దగా ఉంది. దా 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 ఇంతకంటే జూమ్ అయితే కాదు. సో అది దూకేస్తుందో ఏమో చూడాలి. చూడండి ఎలా చేస్తుందో. దా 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 జంప్ చేయి, జంప్ చేయి, జంప్. సింహం అరుపులేమో అక్కడ ఉంటాయి. ఇక మా పిల్లల ఆకలి కేకలు ఇక్కడ ఉన్నాయన్నమాట. చూసేయండి ఏం చేస్తున్నారు. ఎస్ మిట్టు
आणि काय
ఇక్కడైతే మా పిల్లలు తినేసిన తర్వాత మేమైతే ఫ్యామిలీ తోటి ఒక పిక్ అయితే తీసుకున్నాము. కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మా మిక్కి పాప ఇంకా నేను కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాము. మేము మొదటిసారి వచ్చినామన్నమాట. సో మాకు గుర్తుగా ఉండాలని చెప్పేసి మేమైతే కొన్ని పిక్స్ తీసేసుకున్నాము. సో మా జర్నీ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి అని అనుకుంటున్నారా? చెప్తే ఏం బాగుంటుంది. సో నాతో పాటు మీరు కూడా వచ్చి
దా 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 వచ్చేసేయ్ వచ్చేసేయ్. తెల్ల పులి.
ఆన్ ఆన్ పులి, ఆన్ పులి.
మిట్టు అదేం చేస్తుంది నాన్న అంటది కదా. వచ్చేసాను చూసేయండి. ఇగో వస్తాను. తెల్ల పులి, తెల్ల పులి, తెల్ల పులి వచ్చేస్తాను. Daddy water bottle, water bottle. తెల్ల పులి, తెల్ల పులి వచ్చేస్తాను. చూడండి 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 చూడండి.
ते खाऊन टाकते
వైట్ పులి జన మిక్కీ కనిపిస్తుందా పులి? ఏడుంది ఏడుంది చూడు, ఆడుందా? బాగుందా పులి? ఫోటో దిగుతావా? ఫైనల్ వీడియో వచ్చేసి సో ఇవైతే ఖాళీ ముద్రలు అన్నమాట జంతువులై. చూసేయండి మరి, lion, tiger, lion, hydrant, olive, jackal, dog.
ఇప్పుడైతే అనకొండ పామునైతే చూసేద్దాం, ఓకేనా? సో నేనైతే ఫుల్ ఎగ్జైట్గా వెళ్తున్నా పాముని చూడనీకి, అది ఎలా ఆడుకుంటుందో అని చెప్పేసి. సో ఇక్కడైతే మా మిట్టు బాబు మమ్మీ నా వల్ల కావడం లేదు అని చెప్పేసి నా చంకలో అయితే భలే సెట్ అయిపోయిండు. సో చేసేదేముంది, మమ్మీలా రొటీన్ డ్యూటీ కదా అని చెప్పేసి నేనైతే వాడిని ఎత్తుకొని ఇక పాముని చూడనీకైతే వెళ్ళిన. పాములైతే నాకు ఎక్కడ కనిపించడమే లేదు. సో ఏమైంది అని చూస్తే అవైతే ఫుల్గా తినేసి గమ్మున పడుకున్నాయి. సో చేసేదేముంది, ఇక వాటినైతే చూసేసి పోనీతి మా మిట్టునన్నా భయపెడదామని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నా. ఎందుకంటే ఇంట్లో అందరికంటే అల్లరి చేసేది మా మిట్టు బాబే కాబట్టి. సో ఇక్కడ అయితే చూడండి మా మిట్టు బాబుని నేను భయపెట్టిస్తున్నా, వాడు ఒక్క రవ్వంతా కూడా భయపడలేదు. సో ఇక చేసేదేముంది, రిటర్న్ అయిపోవడమే.
చెవులు చిల్లిపోయేలాగా పాట పాడతాడు మా పెద్ద మంకికి చిన్న మంకి. ఏ కొరకద్దు, ఈ పొట్టి మంకి ఏది మిక్కీ? ఆ వద్దు వద్దు రా వచ్చేసేయ్.
నేనైతే ఈరోజు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. నేనే కాదు మా మిక్కి ఇంకా మిట్టు బాబు కూడా. సో ఈరోజు అయితే మాకు పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చేసిండు. సో జూ పార్క్ తీసుకొచ్చిండు అన్నమాట. ఇంకోటి ఏంటిదంటే నా హ్యాపీనెస్ని నేనే కాకుండా నా యూట్యూబ్ ఫ్యామిలీ తోటి షేర్ చేసుకోవడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. సో నేను చూసిన దాన్ని మీకు కూడా చూపించాలని చెప్పేసి వీడియో కూడా తీసేసుకున్నాను. సో మీకోసం నేను ఇంత కష్టపడి వీడియో తీసిన కదా, సో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా.
ఏ అట్లా అనొద్దు, అవి వచ్చేస్తాయి. మిక్కీ మంకీ ఎక్కద్దు, మిక్కీ ఎక్కద్దు ఎక్కద్దు ఎక్కద్దు, దిగు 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 దిగేసి. సారీ.
మిక్కీ ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు. ఆ చిన్న పాపని ఎత్తుకునేది చూడు వాళ్ళ మమ్మీ. ఇగో ఎత్తుకొని ఇగో ఉయ్యాలు ఊగుతాను చూడు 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 చూడు.
అనేక అనేక చిన్న
ఒరే పెద్ద పెద్ద మంకీస్ రోయ్.
మమ్మీ
ఆ చెట్టు పైన ఉంది చూడు, ఇంకోటి ఉంది చూడు. వెళ్ళిపోదా? ఆ నాడు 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 పోదా నాడు. మిక్కీ
మమ్మీ చెట్టుకెళ్ళు.
మేమైతే ఇప్పుడు జూ పార్క్ నుంచి బయటకు అయితే వచ్చేసాము. సో ఇవైతే మేము బండి పార్కింగ్ చేసుకుంటాం కదా, సో అక్కడైతే ఇవి కనిపించినాయి. సో దీన్ని కూడా వదలకుండా మా పిల్లలైతే ఫుల్గా ఆడుకున్నారు. ఇంతకు మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా?
మిట్టు నడుపు బండి నడుపు, బుయ్ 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 నడుపు.
ఆగు నేను బిగ్ బిగ్ గర్ల్. నేను చెప్తా. నేను చెప్తా. నేను చెప్తా.
లే లే ఇట్లా లే లేరా లే లేవలేదా?
అశో కూర్చుంది, నేను చెప్తా. Back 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 back. కూర్చో.
అవి వస్తలేదురా, మీరు లేవండి. మిట్టు నువ్వు లే లే లేరా. ఇగో భూమి పోతుంది, నువ్వు లేవా? నువ్వు లే లే. ఇగో భూమి పోతుంది, ఇగో దగడాలు. బూమ్ బూమ్ బూమ్
అబ్బా కూర్చోండివా?
అమ్మ వస్తలేదు వాడు.
నేను దొబ్బుతా ఇట్లా. Back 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 back.